ఇదే సిద్ధార్థ చంద్రబాబు నాయుడు నా చెల్లెల మీద, నా చెల్లెల మీద షర్మిల మీద ఇదే Chandrababu Naidu Hyderabad Jubilee Hills road number thirty సిక్స్లో ఈయన బావమరిది balakrishna, లోకేష్ మామ, ఈయన సొంత టవర్ ఎన్బీకే బిల్డింగ్స్ నుంచి వెబ్సైట్లలో తప్పుడు రాతలు రాయించి ప్రచారం గతంలో చేయలేదా? పోలీసులు హైదరాబాదులో పోలీసులు దర్యాప్తులో ఇది తేలలేదా? ఎందుకు ఇంతెందుకు? ఇదే షర్మిలమ్మని అప్పుడే చంద్రబాబు నాయుడు గారి నైజం గురించి, చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్న ఇటువంటి తప్పుడు ప్రచారం గురించి ఏమనిందో ఒకసారి అది కూడా విందాం. ఒకసారి ఒకసారి అది కూడా పెట్టుమా, ఒకసారి చూద్దాం ఒకసారి.
హైదరాబాద్
వినండి, బాగా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. సౌండ్ బాగా పెట్టుమా.
హైదరాబాద్ జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ థర్టీ సిక్స్లో ఎన్బీకే అనే ఒక బిల్డింగ్ ఉంది. ఆ బిల్డింగు నందమూరి balakrishna గారిదని, ఆ బిల్డింగ్ నుంచే నాపై దుష్ దుష్ప్రచార దుష్ దుష్ప్రచారం జరిగిందని జరిగిందని
అంటే ఐపీ అడ్రస్
ఆ ఐపీ అడ్రస్లను బట్టి పోలీసులు చెప్తున్నారు. balakrishna గారి బిల్డింగ్ నుండి జరిగింది ఒకటైతే, ఈ ఈ సైట్లన్నీ, ఈ వెబ్సైట్లు అయినా యూట్యూబ్ అయినా, ఈ సైట్లన్నీ ప్రో టీడీపీ,
సో వాళ్ళ ప్రమోషన్ కోసం
అంటే టీడీపీని ప్రమోట్ చేసేవి, ప్రత్యర్థుల్ని కించపరిచేవి. సో ఈ ఈ పోస్టింగ్లన్నీ balakrishna గారి బిల్డింగ్ నుంచి ప్రో టీడీపీ సైట్ల నుంచి జరిగాయి అంటే balakrishna గారికి దీంతో సంబంధం లేదు అని నేను ఎలా అనుకోను? సంబంధం ఉండడం కాదు, స్వయంగా balakrishna గారే నాపై ఈ నీచమైన పుకార్లు పుట్టించారని, వాటిని ప్రచారం చేశారు అని కూడా నేను విశ్వసిస్తున్నాను. మరి balakrishna గారు ఇంత దిగజారుతనానికి ఎందుకు పాల్పడ్డారో ఆయనే సమాధానం చెప్పాలి.
తెలుగుదేశం చంద్రబాబు నైజం నైజం ఏ మాదిరిగా తాను చేస్తాడనేది. ఇదే చంద్రబాబు నాయుడు మా ప్రభుత్వం ఉన్నప్పుడు మా ప్రభుత్వం ఉన్నప్పుడు వర్ర రవీంద్రారెడ్డి అనే పేరుతో ఒక ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి ఆయన ఐటీడీపీ సభ్యుడు, ఆయన ఐటీడీపీ సభ్యుడు ఉదయ్ భూషణ్ అనేవాడు ఒక ఫేక్ ఐడి క్రియేట్ చేసి దాన్ని ద్వారా మా అమ్మను మా చెల్లెల్ని తిట్టించినాడు. దాంతో ఫేక్ ఐడి వర్రా రవీంద్రారెడ్డి పేరుతో క్రియేట్ చేసి మా అమ్మను మా చెల్లెల్ని తిట్టించినాడు. ఒకవైపున అది తిట్టిస్తూ ఆ వర్ర రవీంద్రారెడ్డి అనే ఆయన పెట్టిన కేసు ఆధారంగా ఫిబ్రవరిలోనే ఆ ఉదయ్ భూషణ్ అనేవాడిని I T D P Uday Bhushan I T D P I D I T D P సభ్యుడైన ఉదయ్ భూషణ్ అరెస్ట్ కూడా చేసినారు పోలీసులు విత్ ఆధారాలు. మరి ఎంత దారుణమైన నికృష్టుడు అంటే ఈ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి. తన స్వార్థం కోసం ఎవరి మీదైనా సరే క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తాడు.